ఇప్పుడు గురజాడ ఏంటి, మీకు వీరేశలింగం అక్కడికి మనం వెళ్దాం, అక్కడ కూడా అంత బాగా ఏమి లేదు. నేను ఈ మధ్య కూడా రాజమండ్రి వెళ్ళి వచ్చాను, అక్కడ ఏం పెద్ద గౌరవంగా ఏం గొప్పగా ఏమీ లేవు. అట్లాగే మీరు గిడుగు గారి విషయం, గిడుగు గారు అంటే పర్లాంకి ఆయన అక్కడి నుంచి వచ్చారు, ఇవన్నీ జరిగాయి. ఒక మహనీయుల స్మృతి చిహ్నాలను కాపాడుకోవటం అంటే వాళ్ళ సాహిత్యాన్ని కూడా కాపాడుకోవటం రెండు జరుగుతాయి అన్నమాట. ఇప్పుడు గురజాడ ఆధునిక తెలుగు కథ, లేకపోతే ఆయన పద్యాన్ని ముత్యాల సరాలనే రూపకాన్ని తీసుకొని పద్యాన్ని అప్పటికి ఆయన పక్కన పెట్టే పరిస్థితిని తీసుకొని వచ్చాడు. పద్యానికి వ్యతిరేకంగా ఆయన పరోక్షంగా ఆయన పోరాడాడు. అటువంటి సరే అవన్నీ కాకుండా గురజాడ వారు అనేక కొత్త మార్గాలను తీసుకొని వచ్చాడు. అసలు మహాకవి అని ఎవరిని పిలుస్తారంటే ఉన్న దరిద్రపు సాహిత్యాన్ని, క్షీణ సాహిత్యాన్ని వీటన్నిటిని తిరస్కరిస్తూ ముందుకు తీసుకెళ్లేవాడిని, కొత్త దారులు తీసుకొచ్చేవాడిని, ఒక పునర్జీవనోద్యమానికి దారితీసిన వాడిని మహాకవి యుగకర్త అంటారు. అది పింగళ లక్ష్మీకాంతం గారు చెప్పిన, పెరుగోడు లక్ష్మీనారాయణ చెప్పిన అవి ఒకటే మాట అనమాట. ఇది నేను చెప్పేది మాట. ఆయన అందుకనే యుగకర్త, మహాకవి. అటువంటి మహాకవి వందలు ఇప్పుడు వాస్తవానికి ఏంటంటే ఆయన ఏమన్నా 2025లో ఉన్నాడు, మనం ఏమన్నా ఆయన పుట్టిన 1862లో ఉన్నాం. ఈ వ్యవస్థ అంత వెనక్కి వెనక్కి పోతుంది అనమాట. అంత దారుణమైన పరిస్థితుల్లో ఉన్నాం అనమాట సాంస్కృతిక పరంగా. సాంస్కృతిక మరణం అనేది జాతికి మరణమే అనేది కూడా చాలా స్పష్టంగా గమనించాలి.